చంపస్వరాల కలెక్షన్స్లో ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నటువంటి మోడల్స్. నమస్తే అండి, welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి వచ్చానండి, సోమాజిగూడ బ్రాంచ్. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ చంపస్వరాల కలెక్షన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నానండి. సింగిల్ లైన్లో, two line and three line మోడల్లో చాలా కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా క్లియర్గా పెట్టుకొని చూపిస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. చాలా ఎక్సైటెడ్గా ఉండబోతుంది వీడియో. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నేను పోస్ట్ చేసేటువంటి న్యూ కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇప్పుడైతే కలెక్షన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First design అండి. సో టూ లైన్ మోడల్లో వచ్చేసింది. ఓన్లీ చంపస్వరాల వెయిట్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉన్నానండి. చాలామంది కూడా సింగిల్ చంపస్వరం వస్తుందా ఆ వెయిట్కి అని అడుగుతున్నారు. అలా కాదండి, పేరుకే వెయిట్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉంటాము. సో జుమ్కా కూడా మీరు ఒకవేళ వెయిట్ తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా వెయిట్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ తెలియజేస్తారండి. కలెక్షన్ వైజ్ చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లోనే బెస్ట్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మీకు త్రీ లైన్ మోడల్లో కొంచెం హెవీగా కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. చాలామంది ఎల్లో గోల్డ్లోనే డిఫరెంట్గా కావాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు హ్యూజ్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ సోమాజిగూడ బ్రాంచ్లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి. Flat twenty five percent off on wastage అనేది రన్ అవుతూ ఉంది అన్ని ఆభరణాల మీద. కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మీద మనకు fifty percent off on wastage కూడా ఉందండి. లైక్ నక్షి జ్యువెలరీలో అయితే ఆ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ హారం నెక్లెసెస్ అలా మీరు కావాలి అనుకుంటే మీరు ఒకసారి స్టోర్కి విజిట్ అయితే పర్టికులర్గా ఏ కలెక్షన్స్ మీద ఆ ఆఫర్ ఉంది అనేది కూడా మీకు తెలియజేస్తారు. స్టోర్కి విజిట్ అవ్వలేము అనుకుంటే కనుక మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అయితే క్లియర్గా మీకు వీడియో కాల్ టైం స్కెడ్యూల్ చేసి మీరు ఏ కలెక్షన్స్ని చూడాలి అనుకున్నా కూడా చూపిస్తారండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. త్రీ లైన్ ప్యాటర్న్లో కూడా గ్రాండ్గా వచ్చింది. So fourteen grams of gold వెయిట్లో ఎల్లో గోల్డ్లో త్రీ లైన్ మోడల్ అండి. జుమ్కాకి చాలా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయ్యాయండి. వాళ్ళు నేను పెట్టుకున్నటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగా అనిపించాయండి. అందులోనూ ఇలా పెట్టుకొని చూపిస్తూ ఉంటే తెలియని ఒక ఎక్సైట్మెంట్ కూడా అనిపించింది. లైక్ చాలా క్లియర్గా ఉంటుంది వీడియో అన్నట్టు మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ చంపస్వరాలు ఎలా ఉంటుంది లుక్ అనేది మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పేసి. సో ఈ మోడల్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, హాఫ్ జుమ్కా స్టైల్లో వచ్చేసి. So twenty five point seven nine grams ఉందండి. అండ్ ఇది one more pattern. So two line మోడల్లో వచ్చేసింది. ఈవెన్ జుమ్కాస్లో కూడా ఇక్కడ మీకు హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో మీరు స్టోర్కి విజిట్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో ఏదైనా మోడల్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ని క్యారీ చేశారనుకోండి, మీరు జస్ట్ సేల్స్ పర్సన్స్కి ఆ పర్టికులర్ పిక్ని చూపిస్తే క్లియర్గా మీకు అలాంటి కలెక్షన్స్లో ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్ని కూడా చూపిస్తారు. లైక్ న్యూగా ఏమొచ్చాయో కూడా మీకు తెలియజేస్తారండి.
ఇది one more pattern twelve point nine two grams ఉంది. ఇది వన్ మోర్ డిజైన్ అండి. లైక్ టూ లైన్ మోడల్‌లో సింపుల్‌గా పైన సింగిల్ లైన్ చూడండి, చాలా సింపుల్‌గా వచ్చింది. ఆహ్, సెకండ్ లైన్‌లో మాత్రమే హైలైట్ చేశారు. Nine point seven three grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. జుమ్కా స్టైల్‌లో హ్యాంగింగ్స్ అనేది వచ్చాయి. సో, వెయిట్ వచ్చేసి twelve point five one four grams ఉందండి. సో, ఇలా పెట్టుకొని చూపించడం మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో ప్లేస్ చేయండండి. అండ్ మీరు ఇంకా సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ నుండి ఎలాంటి కలెక్షన్స్‌ని చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో తెలియజేస్తే ఫర్దర్ వీడియోస్‌లో ఆ కలెక్షన్స్‌ని మీకోసం నేను ఎక్స్‌ప్లోర్ చేస్తానండి. ఇది one more pattern two line మోడల్‌లో వస్తుంది విత్ సింగిల్ జుమ్కా డ్రాప్ అండి. అండ్ వెయిట్ వచ్చేసి eleven point five nine eight గ్రామ్స్‌లో వచ్చేస్తుందండి. అలాగే నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో, ఇది కూడా చాలా బాగా వచ్చింది టూ లైన్ మోడల్‌లో సింపుల్‌గా లైక్ పైన లైన్ అంతా కూడా ఓన్లీ మువ్వ డ్రాప్స్ అనేది తీసుకొని సెకండ్ లైన్‌లో ఫిష్ డ్రాప్స్ తీసుకొని మువ్వలు ఇచ్చారు. Ten point five double two grams ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Nine point six nine eight grams of gold వెయిట్‌లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. సో, మీకు ఏ మోడల్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్‌కు షేర్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది ఇస్తారు. Weight, price, everything. Already మనం gross weight and net weight screen మీద మెన్షన్ చేస్తూ ఉన్నాము. ఈవెన్ జుమ్కాస్ కూడా మీకు ఒకవేళ వెయిట్ కావాలి అనుకుంటే మీరు ఆహ్, జుమ్కాస్‌కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కోసం కూడా స్క్రీన్ షాట్‌ని షేర్ చేస్తే సరిపోతుందండి. క్లియర్‌గా వెయిట్ డీటెయిల్స్‌తో పాటు ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలియజేస్తారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింపుల్‌గా వచ్చింది. లైక్ క్రిస్టల్స్ అండ్ మువ్వా డ్రాప్స్ అనమాట. Ten point two six eight grams ఉందండి gold weight. So, each and every design కూడా నేను వేర్ చేసిన జుమ్కాస్‌కి అయితే పర్ఫెక్ట్‌గా సూట్ అయ్యాయి అనిపించిందండి. అండ్ ఇది one more pattern three line మోడల్‌లో ఉన్నాయి. సో, వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ వన్ డబల్ five గ్రామ్స్‌లో వస్తుందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో, సింగిల్ లైన్ ప్యాటర్న్ అనమాట ఇది. సో, ఇలా మీకు సింపుల్‌గా కావాలి అనుకుంటే చాలా కలెక్షన్ ఉంటుందండి. లైక్ సింగిల్ లైన్ మోడల్‌లో అయితే లైట్ వెయిట్‌లో వస్తాయి. Seven point eight four grams ఉంది గోల్డ్ వెయిట్. ఓన్లీ సింగిల్ స్టెప్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Eight point one eight grams ఉంది. సింపుల్‌గా ఉంటాయండి కలెక్షన్స్. ఈవెన్ పిల్లలకు కూడా బాగుంటాయి. అండ్ చాలా వరకు ఇలాంటి కలెక్షన్స్‌ని కూడా బాగా ఇష్టపడుతూ ఉన్నారండి. ఇది one more model middle line వరకు పర్ల్ డ్రాప్స్‌ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ వన్ ఫోర్ five గ్రామ్స్‌లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వన్ అండి. సో, ఇది కూడా సింగిల్ లైన్ మోడల్‌లో వన్ ఆఫ్ the design అనమాట. లైక్ హ్యాంగింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. So, nine point five three five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో, సింగిల్ లైన్ మోడల్‌లో వన్ మోర్ డిజైన్. ఇందులో మనకు డబల్ స్టెప్ లాగా వచ్చేసింది. అండ్ వెయిట్ వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ నైన్ సెవెన్ గ్రామ్స్‌లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. టూ లైన్ మోడల్‌లో వన్ మోర్ మోడల్ అనమాట. ఇందులో కూడా మనకు మువ్వలు ఎనామిల్ అనేది హైలైట్ అవుతుందండి. Nine point nine six seven grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వచ్చేప్పటికి మనం జుమ్కా స్టైల్‌లోనే టూ లైన్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో, ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ డబల్ six గ్రామ్స్‌లో అవైలబుల్లో ఉంది.
నెక్స్ట్ వన్ అండి. త్రీ లైన్ మోడల్‌లో వన్ మోర్ డిజైన్ అనమాట. సో, ఇందులో కూడా మనకు పర్ల్స్, బీడ్స్ అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చాయి. Fifteen point three nine eight grams ఉందండి. త్రీ లైన్ మోడల్‌లో ఇది వన్ మోర్ డిజైన్ లైక్ జుమ్కాస్ లాగా మనకు డ్రాప్స్ అనేది తీసుకున్నారండి. ట్వెల్వ్ పాయింట్ వన్ గ్రామ్స్ ఉందండి ఈ design weight. So, each and every డిజైన్‌ని పెట్టుకొని చూపించడం వలన మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనిపించి ఈ వీడియోని నేను ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉన్నాను. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉంది gold weight. And next one చూస్తూ ఉన్నాము. సో, ఇది కూడా మనకు త్రీ లైన్ మోడల్‌లో మువ్వలు అలాగే క్రిస్టల్స్‌తో పాటు ఎనామిల్‌తో వచ్చినటువంటి డిజైన్ అండి. Fourteen point five three five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో, ఇది కూడా త్రీ లైన్ మోడల్‌లో one of the design like fishes లాగా అండ్ మువ్వల డ్రాప్స్‌లో తీసుకున్నారండి. ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ అంతా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.